డైరెక్టర్ తో సమంత డేటింగ్, వాళ్ళు అలాగే ఉంటారని క్లారిటీ ఇచ్చేసిన సామ్ మేనేజర్. సినీ నటి సమంత గత కొద్ది రోజులుగా వార్తల్లో నిలుస్తున్న విషయం తెలిసిందే. నాగచైతన్య నుంచి విడాకులు తీసుకొని విడిపోయిన తర్వాత సమంత రెండో పెళ్లి గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ ఇటీవల కాలంలో ఆమె డైరెక్టర్ రాజు నిడిమోరుతో కలిసి ఎక్కడికి వెళ్ళినా జంటగా కనిపించడంతో వీరిద్దరి డేటింగ్ రూమర్స్ తెరపైకి వచ్చాయి. ఇలా పలు సందర్భాల్లో జంటగా కనిపించిన సమంత తాజాగా శుభం సినిమా మంచి సక్సెస్ కావడంతో డైరెక్టర్ రాజుతో కలిసి చాలా సన్నిహితంగా ఉన్న ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో ఒక్కసారిగా సమంత రెండో పెళ్లి గురించి వార్తలు హల్చల్ చేస్తున్నాయి. సమంత డైరెక్టర్ రాజ్తో ప్రేమలో ఉన్నారని, ఏ క్షణమైనా వీరు తమ ప్రేమ విషయాన్ని బయట పెడుతూ అధికారిక ప్రకటన తెలియజేస్తారని భావించారు. అంతేకాకుండా వీరిద్దరు పెళ్లికి కూడా సిద్ధమైనట్లు పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. సమంత రాజ్ నిడిమోరు గురించి ఈ విధమైనటువంటి వార్తలు వస్తున్నప్పటికీ కూడా వీరిద్దరూ ఈ వార్తలపై ఎక్కడా స్పందించలేదు. అయితే తాజాగా సమంత మేనేజర్ సమంత డేటింగ్ రూమర్ల గురించి వస్తున్న వార్తలపై స్పందిస్తూ పూర్తిగా ఆ వార్తలను ఖండించారు. సమంత రాజ్ డేటింగ్లో ఉన్నారంటూ వస్తున్న వార్తల్లో ఏమాత్రం నిజం లేదని తెలిపారు. ఆ ఫోటోలు కేవలం శుభం సినిమా ప్రమోషన్ల కోసం తీసినవి అని తెలిపారు. ఈ ఫోటోలను ఇలా అసత్య వార్తలకు లింక్ చేస్తూ వైరల్ చేస్తున్నారని అన్నారు. ఇలా తప్పుడు వార్తలు ప్రచారం చేసి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని, వారిద్దరూ మంచి స్నేహితులు, ఎప్పుడూ అలాగే ఉంటారని, ఇలాంటి తప్పుడు వార్తలతో ఇబ్బందులకు గురి చేయొద్దు అంటూ సమంత మేనేజర్ సమంత డేటింగ్ రూమర్లపై స్పందిస్తూ క్లారిటీ ఇచ్చారు. ఇక ఇప్పటికైనా సమంత రాజ్ డేటింగ్ రూమర్లకు పులిస్టాప్ పడుతుందా లేదా అని తెలియాల్సి ఉంది.